కానీ సమస్యలు ఉన్నప్పుడు గట్టిగా చెప్పుకొని గట్టిగా మాట్లాడితేనే పరిష్కారం అవుతాయి. దాచుకుంటే వెనకకుంటే పరిష్కారం కావు కదా. ఇలా సమస్య వచ్చింది మనకు, మన భూములు పోయినాయి, వాటిలో ఇబ్బంది ఉందని చెప్పి తమ్ముడు విజయ్ చెప్పిండు, అందుకని ఈ ఊరు దాకా వచ్చినాం. ఆ సమస్యలు ఏంటి అన్నవి విజయ్ కూడా చెప్పగలుగుతాడు. ఊరు పోయిన వాళ్ళు ఎవరైతే భూమి పోయిన వాళ్ళు వాళ్ళు చెప్తే బాగుంటుందని ఇక్కడికి వచ్చినాము. వాళ్ళు భయపడ్డారు, రాలేదు. కానీ వాళ్ళ పక్షాన ఖచ్చితంగా మేము అడుగుతాం, ఎవరిదైనా కూడా అన్యాయంగా భూమి పోవద్దు, భూమి పోతే జర కట్టియాలి వాళ్ళకు, వాళ్ళు బతికేటట్టు చేయాలి. అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇస్తే అంత పుట్నాలకు పేలాలకు పోయినట్టు పైసలన్నీ పోయినాయి. కాబట్టి అట్లా కాకుండా భూమి పోయిన వాళ్ళకు ఉద్యోగాలు, అదేవిధంగా భూమి లేని పేదవాళ్ళు ఉంటే కూడా మరి ఊర్లోకి వెళ్ళి భూమి తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినప్పుడు ఆ పేదవాళ్లకు, భూమి లేని పేదవాళ్ళకు కూడా లాభం జరిగేటట్టు ఇంటికి ఒక ఉద్యోగమో ఏదో ఒకటి చేసే ప్రయత్నం చేయాలి. దానికోసం అడుగుదామని వచ్చినాం, అంతకుమించి ఏం లేదు. సరే అన్నలు రాలేదు కాబట్టి అక్కలందరం మంచిగా బతుకమ్మ ఆడుకున్నాం, ఇబ్బంది ఏం లేదు. ఫ్యూచర్లో అన్నలు కూడా వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు తీరుద్దాం. ఇంత లోపల మా ఆడవాళ్ళకు ఉన్న అనేక సమస్యలు ఉన్నాయి. నిన్న మొన్న మొత్తం రంగారెడ్డి అంతా తిరుక్కుంటూ వచ్చినాం, అన్ని హాస్పిటల్ చూసుకుంటూ వచ్చినాం. ఎక్కడ కూడా సూది ఉంటే దూది లేదు, దూది ఉంటే సూది లేదు అన్నట్టు ఉంది పరిస్థితి. ఏడ కూడా మందులు సౌలత్ సరిగ్గా లేదు, డెలివరీ అయ్యే ఆడవాళ్ళకి సరిగ్గా లేదు. అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాం, ఇంకా కూడా చెప్తూనే ఉంటాం. దాంతోపాటు రెండేళ్ల కింద ఈ సర్కార్ వచ్చినప్పుడు ఏం చెప్పారు మనకు, ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు నెలకు. ఇంతవరకు దాన్ని ఊసేలేదు. మూడు సార్లు అప్లికేషన్లు పెట్టించారు కానీ కనీసం దాని మీద ముచ్చట పెడతలేరు, మాట్లాడతలేరు. అది కూడా అడుగుతున్నాం గట్టిగా. ఇక మనం ఇంకొంచెం గట్టిగా అడిగితే ఇస్తారు, ఇవ్వాల్సిందే కూడా. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు ఇస్తారంటే సరే, ఊర్లలో ఉన్న చదువుకున్న పిల్లలకు కూడా ఏం ఏమి ఉద్యోగం లేదు, అవకాశం లేదు బయటకు పోయేది కాబట్టి మనిషికి రెండు వేల ఐదు వందలు వస్తారేమో అని చెప్పి ఓటేసినాం అన్నాడు. రెండు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు వస్తుందంటే ఓటేసిర్రు. నాలుగు వేలు వచ్చేది పాపం కుంటోళ్ళకు గూనోళ్ళకు ఆరు వేలు వస్తుందంటే అట్లా ఓటేసి, ఎట్లా చెప్పినా కూడా ఇప్పుడు చెప్పింది ఒక్కటి కూడా చేసలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దాని గురించి బలంగా అడుగుతున్నాం. మేము Telangana Jagruthi అని చాలా ఏండ్ల నుంచి, మీకు తెలిసి ఇరవై ఏండ్ల నుంచి Telangana పద్ధతులు పండుగలు కాపాడుకోవాలని కొట్లాడుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కూడా తిరుగుతున్నాం అన్ని దగ్గరలో. తిరిగేది కూడా ఎందుకు అని అంటే ఇట్లా ఎక్కడెక్కడైతే మోసపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరకు పోతున్నాం. మొండి సమస్యలు ఉంటాయి, కొన్ని పరిష్కారం కానీ ఉంటాయి, వాళ్ళ దగ్గరకు పోతున్నాం, అవి పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మీ ఎలిమినేట్కి కూడా వచ్చినాం. మరి ఎవరు వచ్చినా రాకున్నా మీ పక్షాన మాత్రం మేము మాట్లాడతాం. ఎందుకంటే మనందరం తోడబుట్టిన సొంటోళ్ళం కాబట్టి ఒకరికి ఇబ్బంది అయినా మనందరికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు చెప్పినా చెప్పకున్నా మీ సమస్యల గురించి మాట్లాడుతూనే ఉంటాం. కానీ పొద్దుటి నుంచి మరి ఆకలికి ఓర్చి బోనాలు చేసి బతుకమ్మలు చేసి స్వాగతం పలికినటువంటి ఎలిమినేడు గ్రామస్తులకు ప్రత్యేకించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మరి మా వెంకటవ్వ చెప్పింది పటేలా నీ మీద మొదటి బోనం ఎప్పుడైనా కుమరోళ్ళే చేస్తారు. మరి నువ్వు అక్కకు కాక వేరే వాళ్ళకి చెప్పినావట.
వాళ్ళు ముందా మేము ముందా?
అది ఏం కాదు, ఏం కాదులే. ఓకే, నెక్స్ట్ టైం నెక్స్ట్ ఏం కాదు, ఏం కాదు.
కానీ బోనం కొట్లాట మన ఊరు స్థాయిలో కూడా ఈ కొట్లాట.
జై జాగృతి.
జాగ్రత్త.
మరి మేము ఇట్లా అన్ని ఊర్లు తిరుక్కుంటూ పోయేది ఉంది, అన్ని అన్ని ఊర్లలో తిరుక్కుంటూ వెళ్ళేది ఉంది. కాబట్టి ఎలిమినేడు నుండి సెలవు తీసుకుంటున్నాం. మీ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. జై Telangana. మాట్లాడతారా?
ఉంది.
Don't worry, don't worry. జై Telangana. అందరికీ నమస్కారం. ఇవాళ ఎలిమినేడు గ్రామానికి వచ్చినాం. ఎలిమినేడు గ్రామంలో హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంటుంది. అభివృద్ధికి మాత్రం ఇంకా కూడా కొన్ని విషయాలలో ఆమడ దూరంలో ఉన్నదని చెప్పక తప్పని పరిస్థితి ఉన్నది. ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కావచ్చు, తినడానికి కనీసం ఇబ్బంది పడేటటువంటి పేదవాళ్ళు కావచ్చు, మరి వీళ్ళందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే ఎలిమినేడులో ఏరోస్పేస్కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ ఒక్క కంపెనీ కూడా రాలేదు. ఇవ్వాల్సినటువంటి మరి కాంపెన్సేషన్ ఎవరికి కూడా సరిగ్గా ఇవ్వలేదు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటి నేపథ్యంలో ఎలిమినేడుకు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులకు ఇంకా కూడా పెండింగ్ ఉండడం, వారికి ఇబ్బంది జరుగుతూ ఉందని తెలిసింది. వారి పక్షాన నిలబడతామని మేము విశ్వాసం కల్పిస్తూ ఉన్నాం. కంపెనీలు రావాలి, అప్పుడే రైతులు భూములు కోల్పోయిన దానికి న్యాయం జరుగుతుంది. ఒకవేళ కంపెనీలు వచ్చినా కూడా భూమి లేనటువంటి రైతులు ఉన్నా ఈ ఊర్లో పెడతా ఉన్నారు కంపెనీలు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువకులకు కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే బాగుంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద ఇంకా విస్తారంగా కూడా ఫ్యూచర్లో Telangana Jagruthi నుండి పనిచేస్తాం. దీనికి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాం. Thank you. జై Telangana. మేము ఎలాంటి హామీ ఇవ్వలేదండి రైతులకు. ప్రభుత్వం పక్షాన ఇదివరకు ల్యాండ్ అక్విజిషన్ జరిగినప్పుడు అందరికీ ఇవ్వాల్సినంత కాంపెన్సేషన్ ఇవ్వలేదని ఒక కంప్లైంట్ ఉన్నది. రెండవది, ఐదు వందల నలభై ఎకరాలు దాదాపుగా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు దాటిపోతున్నారు. భూమి విలువ ఇప్పుడు చాలా పెరిగింది. అప్పుడు ఇచ్చినప్పుడు భూమికి చాలా తక్కువ ప్రైస్ ఇచ్చి తీసుకున్నారు. సరే, తీసుకుంటే కనీసం కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఏరియా డెవలప్ అవుతుంది అనిపిస్తుండే, అది కూడా లేదు. ఇక అసలే భూమిలోని వాళ్ళకైతే ఎంట్రీ కూడా లేదు. సో ఈ ఊర్లో కంపెనీ వచ్చినప్పుడు కనీసం స్థానికులకు ఎంతో కొంత న్యాయం జరగాలనే డిమాండ్ ఉంది. దానికోసం జాగృతి ఫ్యూచర్లో కూడా పోరాటం చేస్తుంది.
మేడం, ఈ ప్రాంతంలో ఫార్మాసిటీ భూబాధితులు చాలా మంది ఉన్నారు.
Thank you.
వాళ్ళ పరిస్థితి ఏం చేసి ఇప్పుడు అప్పుడు తీసుకున్నారు.
నేను మాట్లాడతాను నెక్స్ట్.